డాక్టర్, మనం ఫుల్ ఫాస్ట్ పేస్డ్ లైఫ్ని ఫేస్ చేస్తున్నాం అనుకుంటూ ఉంటాం, కానీ fertility పరంగా అట్లా ఉండకపోవచ్చు.
Yes.
యూజువలీ విమెన్ చాలామంది అబ్బో ఇంకా చాలా టైం ఉందిలే, ఎప్పుడైనా కనొచ్చులే అని అనుకుంటూ ఉంటారు. సో ఎవరైతే విమెన్ ప్రెగ్నెన్సీని కొంచెం డిలే చేయాలనుకుంటున్నారో ఎగ్ ఫ్రీజింగ్ చేయిస్తున్నారు అని వింటున్నాము.
సో మీరు అన్నట్టు ఎగ్ ఫ్రీజింగ్ అనేది not just a good choice but చాలా స్మార్ట్ చాయిస్ కూడా అనమాట. ఎందుకు అనంటే ఈ మధ్య విమెన్ చాలా వరకు వాళ్ళ కెరియర్స్ గురించి లేదా ఫ్యామిలీ ప్రాపర్ టైంలో ప్లాన్ చేసుకోవడం. సో బట్ అలా అని వాళ్ళ ఫర్టిలిటీని కాంప్రమైజ్ చేయొచ్చా? Definitely no. So దీనికి ఒక బ్యూటిఫుల్ ఆప్షన్ ఉందండి, ఎగ్ ఫ్రీజింగ్. సో చాలామంది ఏంటంటే ఎర్లీ థర్టీస్లో లేదా లేట్ ట్వంటీస్లో ఉన్న ఆ fertility పొటెన్షియల్ ఫార్టీస్లో కానీ లేట్ థర్టీస్లో ఉండదన్నమాట. సో మరి దీన్ని వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? వీళ్ళు గనక ఒకవేళ అప్పుడే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ లేదు, ఫస్ట్ మన కెరియర్ చూసుకుందాం తర్వాత ప్లాన్ చేసుకుందాం అని అనుకుంటే ముందే ట్వంటీస్లో ఆర్ థర్టీస్లో వాళ్ళ ఎగ్స్ ఫ్రీజింగ్ అంటే మనం ఎగ్స్ని ఒక ఇంక్యుబేటర్ క్రయో ప్రిజర్వేషన్ చేస్తామన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత వెనెవర్ వాళ్ళు రెడీగా ఉన్న టైంలో ఫ్యామిలీ ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవే మనం ఫ్రీజ్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యూజ్ చేసి హ్యాపీగా ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవచ్చు.
సో డాక్టర్, మహిళలు ఈ ఎగ్ ఫ్రీజింగ్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఏ పాయింట్స్ గుర్తుంచుకోవాలి?
సో ఎగ్ ఫ్రీజింగ్ అనేది not only వాళ్ళకి ఫిజికల్గా బాధనివ్వడమే కాకుండా ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రెస్ ఉంటుంది అనమాట. సో దీన్ని రషప్ చేయకుండా ప్రొసీజర్ని డీటెయిల్డ్ మా ఫీమేల్ కొన్ని టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రీజింగ్ అనేది హరీబరీగా కాకుండా ప్రాపర్గా మనము మన బాడీని సెట్ చేసుకొని మైండ్ని అండ్ ఎవ్రీథింగ్ రిలాక్స్డ్గా ఉన్న టైంలోనే చెకప్లో అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది.